Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే పదిహేడో భాగాన్ని వినేద్దాం. నందుతో మాట్లాడిన తర్వాత తన ఇంటి ముందు కారు ఆపుతాడు గౌతమ్. ఎంతసేపు అని నీ గురించి వెయిట్ చేయాలి అన్నయ్య, ఇప్పుడా వచ్చేది అంటూ గౌతమ్ చేతిలో బ్యాగ్ తీసుకుని అతనితో పాటే లోపలికి వచ్చింది గీత, గౌతమ్ చెల్లి. సారీ గీత అంటూ సోఫాలో వాలి కనులు మూసుకుని అమ్మా నాన్న పడుకున్నారా అని అడుగుతాడు. అన్నయ్య, నువ్వు ఫ్రెష్ అయితే ఇద్దరం కలిసి భోజనం చేద్దాం అంటూ గౌతమ్ వైపు చూసి, అన్నయ్య నువ్వు బాగానే ఉన్నావు కదా? వెంటనే కనులు తెరిచి, ఏమైంది గీత అలా అడిగావు? నేను బాగానే ఉన్నాను, నాకు ఆకలిగా లేదు, నువ్వు భోజనం చేయి. గౌతమ్ వాయిస్లో డల్నెస్ ఇట్టే కనిపెట్టిస్తుంది గీత. అన్నయ్య ప్లీజ్ చెప్పు ఏమైంది, నీ వాయిస్ కూడా యాక్టివ్గా లేదు, ఏమైంది అన్నయ్య? గీత చేతిని పట్టుకుని కనురెప్పలు వాల్చి, గీత నీకో కథ చెప్పనా? ఏంటన్నయ్య? నా ఫ్రెండ్స్ ఇద్దరికీ ఒక అమ్మాయి పరిచయం అయ్యింది. ఆ అమ్మాయికి చాలా పొగరు, అహంకారం, అంతేకాదు తను సూపర్ గర్ల్. ఇంకా చెప్పాలంటే తను ఒక ఆడపులి. ఆ అమ్మాయి ఆ ఇద్దరు అబ్బాయిల్లో ఒక అబ్బాయిని లవ్ చేస్తుంది, కానీ మరో అబ్బాయి తనని లవ్ చేస్తున్నాడు. ఫస్ట్ అబ్బాయి ఆ అమ్మాయిని ఇష్టపడడం లేదు, తను లవ్ ఫెయిల్యూర్. కానీ సెకండ్ అబ్బాయి మాత్రం ఆ అమ్మాయి తన కార్ డాష్ ఇచ్చినప్పుడే తన పొగరు చూసి లవ్లో పడ్డాడు. కానీ ఆ అమ్మాయి మరో వ్యక్తిని లవ్ చేసిందని తెలిసి డ్రాప్ అవి తన లవ్ని మనసులోనే దాచేశాడు. ఇప్పుడు వాడు ఆ అమ్మాయి లవ్ సక్సెస్ చేయాలని తనకి హెల్ప్ చేస్తున్నాడు అంటూ నెమ్మదిగా కనురెప్పలు తెరిచాడు. గౌతమ్ చెప్పింది ఒక్క ముక్క కూడా గీతకి అర్థం కాలేదు. అన్నయ్య నాకు అసలు అర్థం కాలేదు నువ్వు చెప్పింది. ప్రేమని పైకి చెప్పుకోలేని ఒక అబ్బాయి ప్రేమ కథ, తన కోసమే ఆరాటపడుతున్న ఒక అమ్మాయి ఆవేదన, తిరిగి రాని ప్రేమ కోసం తపిస్తున్న ఒక అబ్బాయి నిరీక్షణ, గమ్యం తెలియని రెండు మనసుల ప్రేమ ప్రయాణం ఏ దరికి చేరునో. గౌతమ్ ప్రవర్తన గీతకి అంతా కొత్తగా ఉంది. కానీ అతని ఫేస్ చూసేసరికి బాధగా అనిపించి, అన్నయ్య ఎప్పుడూ లేనిది ప్రేమ గురించి మాట్లాడుతున్నావేంటి? గీత నువ్వు భోజనం చేయి, నేను ఇంకా తినను అంటూ తన రూమ్కి వెళ్ళి బెడ్ మీద వాలాడు. మొదటిసారి నందు తన కార్కి డాష్ ఇవ్వటం దగ్గర నుంచి అన్నీ ఒక్కొక్కటిగా తన కళ్ళ ముందు కనిపిస్తుంటే మనసుకి ఎంతో కష్టంగా ఉంది. నా ప్రేమని నీకు చెప్పలేను నందు, కానీ నీ ప్రేమని గెలిపిస్తాను. నీ సంతోషమే నాకు కావాలి, వాడి జీవితం నాకు కావాలి. కానీ ఈ బాధ తట్టుకోవడం కొంచెం కష్టంగానే ఉంది నాకు అంటూ కనురెప్పలు వాల్చి నిద్రలోకి జారుకున్నాడు గౌతమ్. సోఫాలో కూర్చున్న గీత మాత్రం గౌతమ్ మాటలు మైండ్లో రిపీట్ చేసుకుంది. ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. ఫస్ట్ అబ్బాయి లవ్ ఫెయిల్యూర్, ఆ అబ్బాయిని ఆ అమ్మాయి లవ్ చేస్తుంది. సెకండ్ అబ్బాయి ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు. చివరికి లవ్ చెప్పకుండా ఆమె ప్రేమ కోసం తన లవ్ చెప్పలేదు. ఉఫ్, తన ఫ్రెండ్స్ ప్రేమ గురించి వీడు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నాడు అనుకుని భోజనం ప్లేట్ తీసుకుని తినటం మొదలుపెట్టింది.
చేయి నొప్పిగా ఉండడంతో మధ్యరాత్రిలోనే మెలకువ వచ్చి పైకి లేచింది నందు. అబ్బా, ఈ నొప్పి ఏంట్రా బాబు, తట్టుకోలేకపోతున్నాను. అయినా నాదే తప్పు, వాడు కనిపించేసరికి ఎగురుకుంటూ వెళ్ళినందుకు నాకే దురద బాగా తీరింది. పట్టుకునేసరికి అయ్యగారికి కాలినట్టుంది, అలా తోసేశాడు వెనక్కి అనుకుని పైకి లేచి అటూ ఇటూ తిరుగుతుంది. నాకు నిద్ర లేకుండా చేశాడు వాడు, హ్యాపీగా నిద్రపోతే ఎలా అనుకుని పక్కన లిల్లీ ఉన్న లిల్లీ ఫోన్ తీసుకుని వరుణ్కి కాల్ చేసింది నందు. బయట ల్యాండ్లో కూర్చొని ఏదో ఆలోచిస్తున్నాడు వరుణ్. ఫోన్ సౌండ్కి తేరుకుని, హలో ఎవరు? నేనే. ఆ ఆన్సర్కి ఫోన్ ఫోన్ వైపు ఒకసారి చూసి, నేనే అంటే ఎవరు? ఊరు పేరు లేదా? ఊరు పేరు ఎందుకు లేదు, ఉంది. నీకు నా పేరు వింటే అగ్ని మీద డ్యాన్స్ చేసినట్టు చిందులు వేస్తావు కదా, అందుకే నేనే అని చెప్పాను. వరుణ్ నందు వాయిస్ గుర్తుపట్టి, నీకేమన్నా పిచ్చా? టైం కాని టైంలో ఫోన్ చేసి నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు. నీకు అలా ఉంది, నువ్వు చేసిన పనికి నా మోచేయి అంతా వాచిపోయింది, చేయి కూడా కందిపోయింది, అంతా నీ వల్లే, నాకు నిద్ర లేకుండా చేసింది కాకుండా మళ్ళీ తిడతావేంటి అంటుంది నందు. ఫోన్ కనుక ఇప్పుడు నువ్వు పెట్టకపోతే ఇంటికొచ్చి మరీ చెంప పగలగొడతాను అంటాడు వరుణ్. ఆ పని చేయరా బాబు, ఒంటికి పట్టిన నీ తిమ్మిరి కూడా వదిలిపోతుంది. ఆ మాటలకి వరుణ్ షాక్ అవి, అసలు ఆడపిల్లవేనా, కొంచెం కూడా సిగ్గు లేకుండా పోయిందేంటి నీకు అంటాడు వరుణ్. ఏం చేయమంటావు, నిన్ను చూసిన దగ్గర నుంచి మరీ దారుణంగా తయారయ్యాను. ఎందుకు అలా వెనక్కి తోసేశావు? నీకు తెలుసా, ఇప్పటి వరకు ఇలాంటి పెద్ద దెబ్బ నా చేతికి తగలలేదు. కానీ నువ్వు నేను ఏ తప్పు చేయకుండానే నా చేయి విరగ్గొట్టావు ఈడియట్ అంటుంది నందు. నోటికి వచ్చింది వాగావంటే నువ్వు నన్ను ఏం చేయలేవు వరుణ్. ఎందుకు ఇలా కాల్ చేసి చంపుతున్నావు అంటాడు వరుణ్. నువ్వు నన్ను చంపుతున్నావు కదా, అందుకే నేను చంపుతున్నాను. నాకు నిద్ర రావటం లేదు నువ్వు చేసిన పనికి. నందిని అంటాడు. బాబోయ్, అలా గట్టిగా అరవకు, ఎందుకంత కోపం, కాసేపు మాట్లాడు వరుణ్, నొప్పి ఎక్కువగా ఉంది, నీ మాటలు వింటూ నిద్రపోతాను. అలాంటివి నా దగ్గర ఎక్స్పెక్ట్ చేయకై, చెంప పగులుద్ది. నాటుకోడు పుంజివి కదా, ఇలానే డేరింగ్గా మాట్లాడతావు అంటూ ముసిముసిగా నవ్వింది నందు. ఆ మాటకి వరుణ్ డౌట్గా, ఏయ్ ఏంటి నాటుకోడి అంటున్నావు అంటూ సీరియస్గా అడిగేసరికి, అమ్మో నోరు జారితే ఇంటికి వచ్చి మరీ పిచ్చి కొట్టుడు కొడతాడు వీడు అనుకుని, ఏం లేదు love you Varun, shut up అంటూ గట్టిగా అరిచి ఫోన్ కట్ చేశాడు వరుణ్. వీడు అరుపుకి చెవులు చిల్లిపడేలా ఉన్నాయి అంటూ ఫోన్ పక్కన పెట్టి బెడ్ మీద పడుకుంది నందు. అసహనంగా ఫోన్ పక్కకి విసిరేసి, దీనికి బుర్ర పనిచేయటం లేదా, ఎప్పుడు చూసినా నాకు ఫోన్ చేస్తుంది, ఇలా అయితే చాలా కష్టం, ఇప్పుడే దాంతో అటో ఇటో తేల్చుకుంటాను అంటూ కోపంగా కారు కీస్ తీసుకుని బయటికి వచ్చాడు వరుణ్. ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు వరుణ్, ఏమైంది, ఆఫీస్లో ఏమన్నా ప్రాబ్లమా?
లేదు నాన్న, కొంచెం పని ఉంది, నేను వెంటనే వచ్చేస్తాను అంటూ హడావిడిగా బయటికి వచ్చి కార్ స్టార్ట్ చేశాడు. పడుకున్న నందు వైపు చూసి, ఏంటే నిద్ర రావటం లేదా, బురదలో పంది పిల్లలా దొరిలినట్టు దొరులుతున్నావు అంటుంది లిల్లీ. నువ్వు ఇంకా పడుకోలేదా అంటూ పైకి లేచింది నందు. నీ వాలకం చూసే నాకు నిద్ర రాలేదు. అయినా ఇప్పుడు వరుణ్కి కాల్ చేసి తిట్టించుకోవడం అవసరమా చెప్పు. ఎందుకే పడుకున్న గాడిదని లేపి తన్నించుకుంటాను అంటున్నావు? అలాంటిది ఏం లేదు లిల్లీ, చెయ్యి బాగా నొప్పిగా ఉండి నిద్ర రాలేదు. పైగా వాడి టచ్ నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది. ఏం చేయమంటావే? చేసుకుంటే వాడినే పెళ్లి చేసుకోవాలని ఉంది. కానీ వాడు ఇంకా సి సిరి మాయలోనే ఉన్నాడు. ఎలా వాడిని బయటికి తీసుకురావాలో నాకు అర్థం కావటం లేదే. బయటికి తీసుకురావడం పెద్ద పనేంటే? ఏముంది, డోర్ ఓపెన్ చేసి వరుణ్ చేతిని పట్టుకుని బయటికి తీసుకొచ్చేయి. నీ ఆటోలు కనుక నా దగ్గర మళ్ళీ రిపీట్ చేసావంటే నిలువున చీరేస్తాను నిన్ను. లవ్ చేస్తే తెలుస్తుంది ఆ ఫీల్ ఏంటన్నది. నీకు నా ఫీలింగ్స్ జోక్స్గా కనిపిస్తున్నాయా? ఛీ, నా ఉద్దేశం అది కాదే. ఎంత కాదన్నా వరుణ్ ఫస్ట్ లవ్ మర్చిపోవడం అంటే అంత ఈజీ కాదు కదా. అలా నిన్ను తొందరపడు అనటం లేదు, తనకి నచ్చినట్టుగా దగ్గర అవ్వు అంటున్నాను. ఇంకో విషయం చెప్పనా నందు? ఏంటే? నిన్ను ప్రేమించే వాళ్ళు ఎప్పుడు నీ పక్కనే ఉంటారు, నీ ఎదురుగానే ఉంటారు. కానీ నువ్వే అది గుర్తించవు. వరుణ్ నీకు పడతాడే, అందులో డౌట్ అయితే లేదు. కానీ కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు పడుకోవటం మానేసి ఈ సొల్లు బాతాకాని కొట్టుకొని కూర్చుంటే మార్నింగ్ ఆఫీస్లో గౌతమ్ నిన్ను ఫుట్బాల్ ఆడేసుకుంటాడు. నేను పడుకుంటాను, నువ్వు పడుకో. ఏదో పెద్ద ఫిలాసఫీ చెప్పినట్టు కూర్చుని మళ్ళీ నిద్రపోదామంటున్నావు. నువ్వు పడుకో, నాకు చేయి నొప్పిగా ఉంది అంటూ బయట ల్యాండ్లో నించుని అటు ఇటు తిరగటం మొదలుపెట్టింది నందు. నందు వెళ్ళగానే, నన్ను క్షమించు నందు, గౌతమ్ నిన్ను లవ్ చేస్తున్నాడని నీకు చెప్పలేదు. ఆ రోజు రెస్టారెంట్లో గౌతమ్ నిన్ను లవ్ చేస్తున్నాడని నాకు చెప్పాడు. ముందు నాకు కోపం వచ్చింది, కానీ నీ మీద తను పెంచుకున్న ప్రేమ చూశాక బాధ అనిపించింది. కానీ వరుణ్ణి నువ్వు లవ్ చేస్తున్నావని తెలిసి కూడా గౌతమ్ డ్రాప్ అవ్వటం, అది కూడా నీ సంతోషం కోసం. ఒక్క మనిషిలో ఇన్ని యాంగిల్స్ చూడటం మొదటిసారి. కానీ గౌతమ్కి మంచి అమ్మాయి రావాలి. నీ మీద తను చాలా ఆశలు పెట్టుకున్నాడు, కానీ ఎవరికీ తెలియకుండా చాలా పెయిన్ అనుభవిస్తున్నాడు. అతనిలో నాకు నచ్చిన క్వాలిటీ తన ఫ్రెండ్ కోసం తన లవ్ త్యాగం చేయటం. ఏ అమ్మాయి తన జీవితంలోకి వస్తుందో తెలియదు, కానీ నిజంగా గౌతమ్ లవ్కి నేను తప్పకుండా హెల్ప్ చేస్తాను అంటూ నిద్రలోకి జారుకుంది లిల్లీ. చేయి నొప్పిగా ఉండడంతో నిద్ర అస్సలు రావటం లేదు నందుకి. ఈ నొప్పి ఏంట్రా బాబు, సరదా తీరిపోతుంది. రాక్షసుడు వెనక ముందు చూడకుండా ఎలా గెంటేశాడు. జీవితాంతం ఎలా వీడిని భరించాలో నాకు అర్థం కావటం లేదు. ఫోన్ చేస్తే షటాప్ అంటూ గట్టిగా అరిచాడు ఈ తిక్కలోన్ని అంటూ అటూ ఇటూ తిరుగుతుండగా తన వెనక నుంచి ఏదో సౌండ్ రావడంతో ఏంటి సౌండ్ అంటూ వెనక్కి తిరిగి చూసింది.
స్పీడ్గా గోడెక్కి ఒక్క ఉదుటిన దూకి నందు ఎదురుగా నించొని కోపంగా చూస్తాడు వరుణ్. ను నువ్వేంటి ఇక్కడ ఇలా వచ్చావు, అది కూడా ఈ టైంలో అంటూ నోరు అంతా బయట పెట్టేసి మరీ అడిగింది నందు. టీషర్ట్ మడత పెట్టి, నువ్వే కదా ఒంటికి పట్టిన తిమ్మిరి వదలగొట్టమన్నావు, అందుకే వచ్చాను అంటూ ముందుకు అడుగు వేశాడు. నందు భయంగా చూసి, ఏదో సరదాగా అన్నాను వరుణ్, నువ్వు దగ్గరికి రాకు వెనక్కి జరిగింది నందు. ఏంటి భయపడుతున్నావు? నువ్వు సురేంద్రవర్మ కూతురివి కదా, నీకు భయపడ్డం కూడా వచ్చా అంటూ నందుకి అమాంతం దగ్గర తీసుకున్నాడు వరుణ్. నడుము దగ్గర అతని చేయి పడేసరికి నందు వీక్ అయిపోయి గుటుకలు మింగుతూ చూస్తుంది. ఏంటి ఆ చూపు, గుడ్లు పీకేస్తాను. నైట్ టైం కాల్ చేసి నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? నీకు చెప్పాను కదే నన్ను డిస్టర్బ్ చేయొద్దని, మరి ఎందుకు ఫోన్ చేస్తున్నావు? నువ్వు నాకు నచ్చావు, I love you. నేను నిన్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోను, నాకు నువ్వు మొత్తం కావాలి అంటూ అతన్ని ఒక్కసారిగా హగ్ చేసుకుంది నందు. వరుణ్ షాక్ అవి, నందిని, నా గురించి అన్నీ తెలుసు కూడా ఎందుకు నా వెంట పడుతున్నావు నువ్వు? ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. చూడు, కూల్గా మంచిగా చెప్తున్నాను విను. నీకు మంచి లైఫ్ ఉంది, నాకంటే అందగాడు డబ్బున్న మనిషి నీకు దొరుకుతాడు, నా మీద నువ్వు ఆశలు పెట్టుకోకు అన్నాడు వరుణ్. అలా అనుకు వరుణ్, నేను తట్టుకోలేను, నాకు నువ్వు కావాలి, జీవితాంతం కావాలి. కోపం ఉంటే కొట్టు తిట్టు అంతేకాని నన్ను మాత్రం వద్దు అనకు అంటూ అతని కళ్ళల్లో ప్రేమగా చూసింది. ఏదో అడిగేద్దాం కడిగేద్దాం అంటూ వచ్చిన వరుణ్ నందు అలా ప్రేమగా మాట్లాడేసరికి కోపం మర్చిపోయాడు. తెలియకుండానే ఆమె నడుం చుట్టూ చేయి బిగించి ఇంకాస్త దగ్గరికి తీసుకుని, నేనంటే నీకు అంత ఇష్టమా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఇష్టమని? ఎలా నమ్ముతావు? నీకోసం ఈ గోడ దూ ఈ గోడ దూకేమంటావా చెప్పు, దూకేస్తాను. లేదంటే విషం తాగమంటావా చెప్పు, తాగేస్తాను. లేదు ఊరేసుకొని చావమంటావా చెప్పు, చేస్తాను. అంతగా నువ్వంటే పడి చేస్తున్నాను, నీకు కొంచెం కూడా నా మీద జాలి వేయటం లేదా నందు అంటాడు వరుణ్. అతని నుదుటిన ముద్దు పెట్టి, ప్లీజ్ వరుణ్, మనం ఇద్దరం పెళ్లి చేసుకుందాం, జీవితాంతం కలుసుందాం. నీకు అనుమానం రావచ్చు, భవిష్యత్తు ముఖ్యమా నువ్వు ముఖ్యమా అంటే నేను నువ్వే అని చెప్తాను. ఎందుకంటే నా భవిష్యత్తు సంతోషంగా ఉండేది నీతోనే కనుక. ఇంతకు మించి నాకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అంటూ అతని కళ్ళల్లోకి చూసింది. స్వచ్ఛమైన ప్రేమ ఆమె కళ్ళల్లో కనిపించేసరికి వరుణ్కి మాటలు రావు. ఒకప్పుడు సిరితో మాట్లాడినప్పుడు, తనని చూసినప్పుడు కలిగే ఆ సంతోషం, ప్రేమ నందు కళ్ళల్లో స్పష్టంగా తెలుస్తున్నాయి. నందుని అలా చూస్తుంటే తనని తాను చూస్తున్నట్టే ఉంది వరుణ్కి. ఏంట్రా అలా చూస్తున్నావు? నేను ఇక్కడ ఇంత హార్ట్ఫుల్గా చెప్తుంటే నీకు అర్థం కావటం లేదా నాకు నువ్వు కావాలని? ఏం మాట్లాడను నందు, ఒక్కసారి నేను దెబ్బతిన్నాను, మళ్ళీ ఆ దెబ్బ రుచి చూసి గాయం తట్టుకునే మందు నా మందు కానీ ఓపిక కానీ రెండూ నాకు లేవు. అందరూ అలా ఉండరు వరుణ్, ఒక్కసారి నా చేయి పట్టుకుని చూడు, ఎప్పటికీ నేను నిన్ను వదలను.
వరుణ్ చిన్నగా నవ్వి, ఈ మాట ఇప్పుడు కాదే, మీ బాబు నా పక్కన ఉండగా ఈ మాట చెప్పు, నమ్ముతాను. హా చెప్తాను, మా నాన్న నా ఇష్టాన్ని కాదని అనరు అంటూ నవ్వుతూ వరుణ్ మెడ చుట్టూ చేతులు బిగించింది. చనువు ఇచ్చాను కదా అని చంకనెక్కి చిందులు వేశావంటే తోలు తీస్తాను, ముందు నన్ను వదులు అంటూ నందుని వెనక్కి తోశాడు. తిక్కలోడా, ఎందుకు అలా తోసేశావు? ఇప్పటికే చేయి నొప్పి తట్టుకోలేకపోతే చస్తుంటే నా చేయి విరిచేయాలని కంకణం ఏమన్నా కట్టుకున్నావా? అలా నన్ను హింసిస్తున్నావు అంటూ చేతిని ఉఫ్ అంటూ ఊదుకుంటుంది. అప్పుడు చూస్తాడు నందు చేయి మోచేయి అంతా కందిపోయి వాచిపోయింది. నా జోలికి వస్తే ఇలానే ఉంటుంది. ఈ లవ్ తొక్క తోటకూర ఇంతటితో మర్చిపో. పోరా, ఇంత దెబ్బ నా వల్లే తగిలింది అన్న బాధ లేదు కానీ మళ్ళీ నాకు డైలాగ్స్ చెప్తున్నావు. ఆ దేవుడు నీకు అసలు హార్ట్ అనేదే ఇవ్వలేదు అంటూ కోపంగా చూసింది. ఆపుతావా నీ వేషాలు? ఆపను, నీ దగ్గరే కదా నా వేషాలు, భరించు, నా తిక్కనంతా నువ్వు జీవితాంతం భరించాలి అంటూ వరుణ్ దగ్గరికి వచ్చింది. నువ్వు మాటి మాటికి నా దగ్గరికి రాకు, ఈడ్చి ఈడ్చి మరీ కొడతాను అంటూ చూపుడు వేలు చూపించాడు వరుణ్. కొట్టు, నా మెడలో మూడు ముళ్ళు వేసేవాడివి నువ్వే, నువ్వు కొడతానంటే నేనెందుకు కాదంటాను, కొట్టు బాబు అంటుంది నందిని. నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదే. నీ విషయంలో నాకు అస్సలు రాదు, కానీ ఒక ముద్దు ఇవ్వచ్చు కదా అలా కోపంగా చూడకపోతే. ఏంటి ఏమంటున్నావు? నోటి దురద ఎక్కువై బయటికి వాగేశా అనుకుని నేను ఏమి అన్నాను? ముద్దుగా ఉన్నావు కదా ఒక ముద్దు పెట్టుకోనా అంటున్నాను. మూతి ముప్పై వంకరలుగా పోతుంది కొట్టానంటే. ఇంతలో నందు ఫోన్ రావటంతో నందు నెంబర్ వైపు చూసి, వరుణ్ మా నాన్న ఫోన్ చేశారు, ప్లీజ్ లిఫ్ట్ చేయవా, నా చేయి నొప్పిగా ఉంది. ఇంకో చేయి బాగానే ఉంది కదా, లిఫ్ట్ చేయడానికి ఏం మాయరోగం? నీ కంటికి నేను పస్ పనివాడిలా కనపడుతున్నానా, నన్ను లిఫ్ట్ చేయమంటున్నా? పనివాడా? చిచి, నా మొగుడివి నువ్వు అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి వరుణ్ చేతిని పట్టుకుని, చెప్పు నాన్న ఎలా ఉన్నావు? నిద్రపోలేదా నందు? లేదు నాన్న, వరుణ్తో గొడవ పడుతున్నాను, తను పక్కనే ఉన్నాడు అంటూ నవ్వుతూ కళ్ళెగరేస్తుంది. కొంచెం కూడా ఈ అమ్మాయికి భయం లేదా అన్నట్టు లుక్ ఇస్తున్నాడు వరుణ్. చెప్పండి నాన్న, నాకు వరుణ్కి ఎప్పుడు పెళ్లి చేస్తారు? వరుణ్ ఓకే అంటే నేను వెంటనే నీ దగ్గరికి వచ్చి ఇద్దరికి పెళ్లి చేస్తాను. నందు నవ్వి, తను మనసు ఒప్పుకుంటే చాలు నాన్న, తను ఓకే అనాలి, కానీ నేనే లేపుకుపోయి పెళ్లి చేసుకుంటాను, నాకు మాత్రమే సొంతం ఈ వరుణ్ అంటూ కన్ను కొట్టింది. దీనికి బుద్ధి చెప్దామని వచ్చి నేనేంటి కామ్గా ఉన్నాను, ఏకంగా ఇది పెళ్లి వరకు వెళ్తుంది, ఇలా అయితే చాలా కష్టం అంటూ నందు వైపు చూశాడు. అప్పటి వరకు చేయి నొప్పి అంటూ తన మీద కస్సుబుస్సులాడిన నందు నవ్వుతూ సంతోషంగా మాట్లాడుతూ ఉంటే వరుణ్ కూల్గా చూస్తాడు. సరే నాన్న, నేను మళ్ళీ మాట్లాడతాను, మిస్ you అంటూ కాల్ కట్ చేసి వరుణ్ వైపు చూసి, వచ్చే వారంలో ముహూర్తాలు బాగున్నాయంట, పెట్టించేమంటావా, ఇద్దరం పెళ్ళి చేసుకుందాం.
నీ కంటికి నేను ఎలా కనపడుతున్నానే? ఇంతకు ముందే చెప్పాను కదా హీరోలో ఉంటావని అంటూ అతని బుగ్గని గిల్లింది. చేయి పడిందా విరిచేస్తాను, నన్ను ముట్టుకోకు, దూరంగా ఉండు నువ్వు. అచ్చా, తమరు నా నడుములు లట్టుక్కున పట్టేసుకుని దగ్గరకు తీసుకోవచ్చు, నేను మాత్రం నీ బుగ్గని గిల్లకూడదు. ఇది మరీ టూ మచ్ యార్. బేబీ పెళ్లి చేసుకుందాం బేబీ అంటుంది నందు. ఇంత నాటుగా తయారయ్యావేంటే, కొంచెం అమ్మాయి లక్షణాలు లేవా నీకు? ఇదిగో చూడు, సిగ్గుపడటం, తలదించుకోవటం అలాంటివి మన దగ్గర ఎక్స్పెక్ట్ చేయకు. నీ దగ్గరే నా చిందులన్నీ. నేను ఇంతే ఇలానే ఉంటాను, నాకు నటించడం రాదు. డైరెక్ట్ మా డాడ్తో కూడా చెప్పేశాను. అంటే నువ్వంటే ఎంత లవ్వో నీకు అర్థం కావటం లేదేంటి? నా మీదక దబాయిస్తూ వచ్చావంటే రేప్ చేసి పడేస్తాను, దూరం జరుగు అంటాడు వరుణ్. ఆ పని అన్నా చెయ్యి, అప్పుడు తొందరగా పెళ్లి చేసుకోవచ్చు, నాకు ఎలా అన్నా ఓకే అంటూ నవ్వుతుంది. చెంప పగులుద్ది, మూసుకొని నీ పని నువ్వు చూసుకో, కాదు కూడదు అంటూ నా వెంట తిరిగావంటే నిలువునా చీరేస్తాను. కోపంగా బయటికి వెళ్ళాడు. అతని వెనక తోకలా వెళ్ళింది నందు. వరుణ్ నందు వైపు చూడకుండా కారు వేగంగా పోనిచ్చాడు. వెళ్తున్న అతనికి గాల్లోనే ముద్దిచ్చి I love you Varun అంటూ గట్టిగా అరుస్తుంది. ఆమె చేస్తున్న చిందులన్నీ మిర్రర్లో చూస్తాడు. తెలియకుండానే పెదవులపై నవ్వు. తన చేతిని బయటికి పెట్టి చూపుడు వేలు చూపించి లోపలికి వెళ్ళు అన్నట్టు సైగ చేశాడు. వరుణ్ ఫేస్ బయటికి పెట్టకుండానే, వాళ్ళమ్మో పర్వాలేదు, గురిడిలో కొంచెమైనా మార్పు వచ్చింది. ఇంకా మన ప్రేమ ఇంకొంచెం బయటికి తీయాల్సిందే. అయ్యగారు మనసు కదిలించాలంటే నేను ఇంకా డిస్టర్బ్ చేయాలి. నీకు ఏమన్నా పిచ్చి కుక్క కానీ కరిచిందా? అర్ధరాత్రులు పడుకోవటం మానేసి I love you I love you అంటూ గొంతు చించుకొని అరుస్తున్నావు. నీ పంది ముఖందానా, పడుకోవటం మానేసి నా మీద ఎందుకే విరుచుకుపడుతున్నావు? నేను పడుకోనే ఉన్నాను. తమరు గజ్జల గుర్రంలా పడుకోవటం మానేసి గేదెలా అరుస్తుంటే నాకు నిద్రట్లా పట్టుద్దే. ముందు నీ ప్రేమగోల ఆపి మూసుకుని లోపలికి రావే, నీకు పుణ్యం ఉంటుంది అంటుంది లల్లి. నా వరుణ్లో మార్పు రావాలని నేను ఇక్కడ హీరోయిన్ లెవెల్లో ఆలోచిస్తుంటే నువ్వేంటే గాలి తీస్తున్నావు నాకు. ఈ మధ్య నేను లవ్లో పడ్డానో లేదో నీకు నా మీద జోకులు వేయటం ఎక్కువైంది కదా. హా, అవదేంటి మరి, నీకు ఈ ప్రేమ మాయరోగం ఏంటో నీతో పాటు నాకు నిద్ర లేకుండా చేస్తున్నావు అంటూ బుర్ర గోక్కుంటూ లోపలికి వెళ్ళింది లిల్లీ. ఇక్కడ నందు వరుణ్పై ఇంకా ఆశలు పెంచేసుకుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.